బీసీ డిక్లరేషన్ని ప్రకటించనున్న నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత బలహీన వర్గాలకి ఒక గుర్తింపు అంటూ వచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగించింది. కానీ గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దగాపడిన జాతి ఏదన్నా ఉందంటే అది బలహీన వర్గాలు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అణిచివేతకు గురిపై ఇవాళ దగాపడినటువంటి బలహీన వర్గాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసి, సాధికార కమిటీలను ఏర్పాటు చేసి, గ్రామ స్థాయి వరకు కమిటీల్ని పర్యటనలు చేపించి, మండల స్థాయి సమావేశాలు, జిల్లా స్థాయి సమావేశాలు, చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో వచ్చినటువంటి అర్జీలు, సాధికార కమిటీలు గ్రామాల్లో తిరిగినటువంటి అర్జీలు, లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగా ఆయనకి సమావేశాలు పెట్టుకుని వాళ్ళ నుంచి వచ్చినటువంటి డిమాండ్లు, నాయకులకు వచ్చినటువంటి డిమాండ్లన్నీ కూడా క్రోడీకరించి ఈ రోజున ఒక మంచి డిక్లరేషన్ని తయారు చేయడం జరిగింది. ఈ డిక్లరేషన్ భవిష్యత్ తరాలకి బలహీన వర్గాల్లో ఒక నూతన వెలుగుని, నూతన ఉత్తేజాన్ని ఇచ్చే డిక్లరేషన్ని 5వ తారీఖు, మార్చి 5వ తారీఖు మంగళగిరి నియోజకవర్గం నాగార్జున యూనివర్సిటీ ఆపోజిట్లో ఉన్నటువంటి ప్రాంగణంలో భారీ బహిరంగ సభలో జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి నారా లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, బాలకృష్ణ గారి చేతుల మీదుగా ఈ డిక్లరేషన్ని విడుదల చేసుకోవటం చాలా శుభారంభం. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా పెద్ద ఎత్తున రావడానికి, ఈ భారీ బహిరంగ సభలో పాల్గొనడానికి రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఉత్సాహంగా ముందుకు వస్తూ ఉన్నారు. ఈ డిక్లరేషన్ విడుదలైన తర్వాత ప్రతి ఒక్క గ్రామాన్ని సందర్శించి రాబోయే ఎన్నికల వరకు రాష్ట్ర బీసీ విభాగం, అదేవిధంగా సాధికార కమిటీలు క్లస్టర్ లెవెల్లో గ్రామ గ్రామాన పర్యటించి ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరిచి ఏదైతే డిక్లరేషన్లో తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ప్రజలకు వివరిస్తూ సాగి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకు అండగా ఉండే విధంగా కార్యక్రమమే ఈ డిక్లరేషన్. ఈ డిక్లరేషన్ని ప్రతి ఒక్కరు కూడా స్వాగతించండి, అందరూ కూడా భాగస్వాములు కండి. బలహీన వర్గాలే మొట్టమొదటిసారిగా డిక్లరేషన్ వాళ్ళ జీవితాలు, వాళ్ళ బ్రతుకులు బాగు చేసుకోవడానికి చేసినటువంటి డిక్లరేషన్కి భాగస్వాములు కావాలని అందరినీ కోరుతా ఉన్నా.